కామారెడ్డి జిల్లాలో దారుణం జరిగింది. బిక్కనూరు మండలం అంతంపల్లిలో గుర్తు తెలియని వ్యక్తులు కోతులకు విషం పెట్టి చంపుతున్న ఘటన కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు కోతులకు మత్తుమందు ఇచ్చి చంపుతూ తమ గ్రామ శివారులో పడేస్తున్నారని సర్పంచ్ మంజుల సంజీవ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామ శివారులోని హర్యానా దాబా ప్రాంతంలో సుమారు 15కు పైగా కోతులు చనిపోయి ఉన్నాయి. మరికొన్ని మత్తుమంతోటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయన్నారు. మరణించిన కోతులను స్థానికులు సమీపంలో పూడ్చిపెట్టారు. ఈ విషయాన్ని ఫారెస్ట్ అధికారులకు తెలిపితే తమకు సంబంధం లేదంటున్నారు అని సర్పంచ్ తెలపడం జరిగింది. కామారెడ్డి జిల్లాలో దారుణం జరిగింది. బిక్కనూరు మండలం అంతంపల్లిలో గుర్తు తెలియని వ్యక్తులు కోతులకు విషం పెట్టి చంపుతున్న ఘటన కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు కోతులకు మత్తుమందు ఇచ్చి చంపుతూ తమ గ్రామ శివారులో పూర్తి చేస్తున్నారని సర్పంచ్ మంజుల సంజయ్ రెడ్డి ఆవేదనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ ఫోన్లలో అందిస్తారు. నవీన్, కామారెడ్డి జిల్లాలో దారుణం, బిక్కనూరు మండలం అంతంపల్లిలో గుర్తు తెలియని వ్యక్తులు కోతులకు విషం పెట్టి చంపుతున్న ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి నవీన్?
కోతులకు విషం ఇచ్చి చంపడంతో విషయం ఏదైతే సుమారు 15 కోతులు మృత్యువాత పడ్డాయి. అయితే కొన్ని కోతులు కూడా తీవ్ర అస్వస్థతకు గురైన జరిగింది. అయితే ఈ సంఘటన కామారెడ్డి జిల్లా బిక్నూరు మండలం అంతంపల్లి గ్రామ శివారులోని నేషనల్ హైవే పై చోటు చేసుకుంది. అయితే అంతంపల్లి నేషనల్ శివారులో నేషనల్ హైవే పక్కన గల ఒక దాబా వద్ద కొన్ని కోతులు సుమారు 80 కోతులు కూడా అస్వస్థతకు గురయ్యేట్లుగా స్థానికులు గుర్తించారు. అయితే పరిసర ప్రాంతాల్లో 15 కోతులు అక్కడ వెళ్ళి దీంతో సమాచారాన్ని ఇటు వెటర్నరీ డాక్టర్ కు అందించారు. అయితే అక్కడ చేరుకున్నట్టు వెటర్నరీ డాక్టర్లు సుమారు అక్కడ వాటిని పరిశీలించగా సుమారు 15 కోతులు చనిపోయినట్లుగా గుర్తించారు. మిగతా కోతులను కూడా అపరమతక స్థితిలో ఉన్నట్లు కూడా గుర్తించారు. అయితే వాటికి మత్తు వీరడానికి కూడా వాడుతున్న డాక్టర్ అక్కడ వెటర్నరీ డాక్టర్లు కూడా వాళ్ళకి ఇంజక్షన్ ఇచ్చారు. అయితే మొత్తం 15 కోతులు కూడా మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అయితే స్థానికులు మాత్రం ఎక్కడో వాటికి మత్తు మందు ఇచ్చి ఇక్కడ పడేశారని చెప్పి కూడా స్థానికులు చెప్తున్నారు. దీనిపై కూడా గతంలో కూడా కుక్కలకు బిక్నూరు మండలంలో మండల కేంద్రంలో కూడా కొన్ని కుక్కలకు కూడా విష ప్రయోగం చేశారు. అయితే ఈ వరుస సంఘటనలతో ఇక్కడ ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. అయితే దీనిపై కూడా ఫారెస్ట్ అధికారులు కూడా స్పందించాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఎవరైతే దీనికి కుక్కలు అప్పుడు కుక్కలకు వచ్చి ఇప్పుడు కోతులకు ఎవరైతే విష ప్రయోగం చేశారో వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి మొత్తం ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై కేసు నమోదు చేస్తున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నట్టు తెలుస్తుంది.
నవీన్, కోతులకు విషం పెట్టి చంపిన ఘటన ఇదే మొదటిసారా? గతంలో ఎప్పుడైనా అంతపల్లిలో కోతులకు విషం పెట్టి చంపిన ఘటనలు ఉన్నాయా? సర్పంచ్ ఏమంటున్నారు?
అంటే ఇదే మొదటిసారి కావచ్చు.
నవీన్,
అయితే గతంలో కూడా కొన్ని రోజుల క్రితం కూడా బిక్నూరు మండల కేంద్రంలో కుక్కలు కూడా విషప్రయోగం చేశారు. అందులో కొన్ని కుక్కలు కూడా మృతి చెందాయి. అయితే ఈ సంఘటన మాత్రం మొదటిసారిగా జరిగిందని కూడా తెలుస్తుంది. ఇది దీనిపై ఎవరు ఈ దారుణానికి పాల్పడ్డారో వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. చెప్పి
అయితే ఈ విషయాన్ని ఫారెస్ట్ అధికారులకు తెలిపితే తమకు సంబంధం లేదంటున్నారని సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఎందుకు వారు స్పందించడం లేదు? గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి కదా నవీన్.
దీనిపై కూడా ఫారెస్ట్ అధికారులు కూడా స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్న సర్పంచ్ మహేందర్ రెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. అయితే దీనిపై ఇప్పటి వరకు కూడా ఫారెస్ట్ అధికారులు స్పందించలేరు, ఏదో చూస్తాము అన్నట్లుగా చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. గతంలో కూడా సంఘటన జరిగినప్పటికీ కూడా ఫారెస్ట్ అధికారులు అప్పుడే చర్యలు తీసుకున్న వారితే ఇలాంటి సంఘటనలు ప్రభుత్వం కాకుండా ఉంటే ఉంటుంది అని చెప్పి కూడా ప్రజలు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పచ్చు. ఖచ్చితంగా ఎవరైతే దీనిపై విష ప్రయోగానికి పాల్పడారో వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా, లేకుంటే తాము ఆందోళన చెప్పాలని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పచ్చు.
ఈ ఘటనపైన బిక్కునూరు మండలం అంతపల్లి గ్రామస్తులు ఏమంటున్నారు?
అది దీనిపై కూడా ప్రధానంగా కూడా చెప్తున్నారు. ఈ సంఘటనలో గతంలో కుక్కలకు కావచ్చు, కుక్కలకు కూడా విషప్రయోగం జరిగింది మా బిక్నూరు మండల కేంద్రంలో. అలాగే ఈ తమ ప్రాంతంలో కూడా కోతులు కూడా సుమారు 15 కోతులు మృత్యుపాత పడ్డాయి. సుమారు 80 కోతులు కూడా అస్వస్థకు గురయ్యాయి. ఈ కోతులను ఎవరు, ఈ దారుణానికి ఎవరు పడపడారో వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. చక్రి.
Right, thank you Naveen.